హలో గాయ్స్, అందరికీ మళ్ళా ఇదొక లాగిన్ అనమాట. మనం తెచ్చాం కదా, బిఎస్సి గుడ్లు తెచ్చాం కదా, ఆ గుడ్లు వచ్చేసి మనం ఏరో పెట్ట కింద అయితే వేయబోతున్నాము. ఇది వచ్చేసి మన సేతు పెట్ట పెట్టింది కదా గుడ్లు, అవి వచ్చేసి మనం ఏరో ఏరో కోడి కింద అయితే మనం పొదుగు పొదిగేదానికి తయారైతే చేసేస్తున్నాం అనమాట. తయారైతే చేస్తున్నాము. ఈ వీడియో పూర్తిగా అయితే చూసేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా కోళ్ళు సాకే వాళ్ళకైతే ఇవి అయితే యూజబుల్ అయితే అవుతుంది అనమాట. కొత్తగా సాకే వాళ్ళకైతే కొద్దిగా ఐడియా అనేది వస్తుంది. తప్పక చూసేసేయండి, వీడియోలోకి వచ్చేయండి. ఈ విధంగా ఈ విధంగా గుడ్లు అయితే గుడ్లకి ఎట్లా తయారు చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం గుడ్లు అయితే వేయబోతున్నాము. అంటే సేతు బెరసకి ఇడికాలు పడిన సేతు పెట్టకైతే మనం అయితే ఈ గుడ్లు అయితే దీంట్లో వేయబోతున్నాము. మనం ట్రావెల్ చేసి ఊరికాని తెచ్చాం కదా గుడ్లు, అవి అయితే మనం ఇంట్లో ఉన్న ఇంకో కోడి దాని కింద అయితే ఆ గుడ్లు అయితే దాని కింద అయితే వేయబోతున్నాం అనమాట. ఇవి ఉన్నాయి, అవన్నీ అయితే క్లియర్ చేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా టైం పడుతుంది. ఇటు వచ్చేసి మూడో గుడ్డు ఆడదురా. చూడండి ఫ్రెండ్స్, గుడ్లు కూడా దీంట్లో పెట్టేస్తున్నాయి. ఇక
అయిపోయిన గుడ్డు గైస్, వాసన వస్తుంది.
ఇదైతే మనం తీసేయబోతాము ప్రస్తుతానికి, అంటే కోడిని పొదగేసిన దాకా అనమాట. ఇదైతే తొలికారిది అనమాట.
అనమాట. దీని కింద అయితే మనమైతే విడికాళ్ళు బెర్స్ గుడ్లు అయితే దీని కింద అయితే వేయబోతున్నాం అనమాట. దాని గుడ్లు అయితే మనం వేయబోతున్నాము. ప్రస్తుతానికి ఐదు గుడ్లు అయితే పెట్టుంది. ఈ రోజు అయితే ఎగ్స్ అయితే పెట్టలేదు, మళ్ళీ రేపు ఏమైనా పెడితేమో. పెట్టిన తర్వాత మిగతా దాని కింద అయితే వేసేద్దాం.
చూడండి.
గుడ్లు గుడ్లు అయితే మనం వేయబోతున్నాం ఇప్పుడు. ఇవి వచ్చేసి విడికాలు విడికాలు కోడికి పెట్టిన గుడ్లు అనమాట. బాక్స్ గిన్నెలు అయితే వేసుకెళ్తాం ఇప్పుడు. ఈ పై నుండే గుడ్లు మరసానికి మనం ఇందాక ట్రావెల్ చేసాం కదా, దాని గుడ్లు అనమాట ఇవి. ఇవి కూడా పొదగేసేస్తాము. ఇవి వచ్చేసి అది చూడండి ఆడబెట్టిందో, ఇంట్లో మూల పెట్టుంది అది కోడి. దాని కింద అయితే మనం ఈ గుడ్లు అయితే వేయబోతాం అనమాట. దాని కింద అక్కడే బొతకేసేస్తాము, అక్కడే బొతకేసేస్తాం దాన్ని. ఇది సేతు గుడ్డు అనమాట. దీన్ని ఒక దాన్ని వేద్దాము, దీన్ని ఒక దాన్ని, అంటే మొత్తం ఐదు గుడ్లు. మిగతా తొమ్మిది గుడ్లు దాని కింద అయితే వేసేద్దాం. మిగతా తొమ్మిది గుడ్లు దాని కింద అయితే వేసేద్దాం.
రెండు చేతులు గుడ్డలు ఒక ఒక చేత లైట్ వేసుకోవాలి.
ఈ విధంగా అయితే గడ్డి వేసుకోవాలి. అంటే మనకంటే సీనియర్లు ఉంటారు పదిగేసేదానికి, కానీ మన చేతనైంది మనం వీడియోలో అయితే చూపిస్తున్నాం అనమాట. మన చేతనైంది
చాలా కష్టపడుతున్నాం వీడియోలు తీసేదానికి.
వీడియో తీసేదా.
చేత్తో లైట్, ఒక చేత్తో లైట్ వేసాం ఫ్లాష్ లాగా.
ఇది ఎందుకంటే ఇక్కడ పొద ఇక్కడ పొదగేయటం. ఎత్తుకోరా, అవి అట్టపెట్టలో ఉన్నాయి చూడరా, అట్టపెట్టు బాక్స్ ఉన్నాయి చూడు, బాక్స్లో ఉన్నాయి. ఇది ఎందుకంటే ఇక్కడ పొదగేయటం, అది ఎక్కడ గుడ్లు పెడితే అక్కడ పొదగేస్తే అక్కడ మరిగిన్ని పిల్లలు వస్తాయని నాకు ఒక అంటే మా సెంటిమెంట్ అనమాట. అందువల్ల ఏంటంటే నేను అక్కడే పొదగేస్తాను. పోయినసారి అయితే బయట పెట్టింది, ఇది బయట పెట్టిన తర్వాత బయట పొదగేసాను అనమాట. అప్పుడు వచ్చేసి ఆరు పిల్లలు ఏడు పిల్లలు అయితే చేసింది. ఇప్పుడైతే ఇది ఇక్కడ ఇంట్లో లోపల మూల అయితే పెట్టిందనమాట. అందువల్ల ఏంటంటే దీన్ని అక్కడే పొదగేసేస్తున్నాను. ఏందబ్బా ఈడల్లా ఇంట్లో కూడా పొదగేస్తున్నాడు అనుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ బయట వేస్తే అది బయట వేసినప్పుడు మళ్ళీ అది ఆడ పొదగకుండా మళ్ళీ ఇంట్లోకి రాను, గుడ్లన్నీ పగిలిపోతాయి అనమాట. అందువల్ల ఇక్కడైతే పొదగేస్తున్నాను, ఇదన్నమాట. అదన్నమాట. మనం అయితే మార్కర్ అయితే వేసేసాము. ఇప్పుడైతే మనం గుడ్లు అయితే వేయబోతున్నాము ఫ్రెండ్స్. మా ఇక్కడ గుడ్లు ఉన్నాయమ్మా, పగలుతాయి. చూడండి అది ఎట్లా ఎక్కుంటుందో, దగ్గరికి పెట్టి చూడండి ఎట్లా ఎక్కుంటుందో. చూసారా గుడ్లను అయితే ఎట్లా ఎక్కుంటుందో. అంటే ఇది మన ఇంటి పెట్ట అనమాట. అందువల్ల ఏంటంటే గుడ్లు చూడండి ఎట్లా ఎక్కుంటుందో. ఇవి వచ్చేసి దాని గుడ్లు అనమాట, తీసేసాము. అమ్మ చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా ఏ విధంగా అయితే కోళ్ళు అయితే పొదగేసామో. ఇది ఏంటంటే కొత్తగా కోళ్ళు సాకుతున్న వాళ్ళకైతే ఈ వీడియో కొద్దిగా యూజ్ఫుల్ అవుతుంది. తప్పక ఈ వీడియో అయితే తొందరగా ఎంత తొందరగా అయితే ఈ వీడియో చూస్తారో పూర్తిగా చూడండి. మీకైతే ఖచ్చితంగా ఈ వీడియో అనేది నచ్చుద్ది అనుకుంటున్నాను. ఈ కోడి ఇంట్లో పొదగేయటం కారణం ఏంటంటే, ఇంతకు ముందు చెప్పినట్టుగానే ఎక్కడ పెట్టిన కోడి గుడ్లు అక్కడే పొదగేస్తే ఎక్కువ శాతం పొదగేస్తాయి. ఇప్పుడు మళ్ళీ దాని ప్లేస్ మార్చామంటే అది మళ్ళీ ఎడకు రాను, మళ్ళీ మనం ఆడ పొదగను, గుడ్లు పగిలిపోతాయి అన్నమాట. మనం తెచ్చుకున్న గుడ్లు కూడా వేస్ట్ అయిపోతాయి. అందువల్ల ఏంటంటే అది అక్కడే పొదిగింది కాబట్టి అక్కడే వేసేసాం అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరీ కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.